అక్క చెల్లెల్ని రెడీ చేయడానికి ఎంత ఇష్టపడుతుందో చెల్లెలు సతాయించడానికి కూడా అంతే ఇష్టపడుతుంది. ఈ రోజు నన్ను బుట్ట బొమ్మ లెక్క రెడీ చేసింది అంబిక అక్క. ఇద్దరము ఇంత బాగా రెడీ అయిన తర్వాత ఫొటోస్ దిగకపోతే ఎట్లా చెప్పండి? అందుకే ఇద్దరము కలిసి అలా గార్డెన్ లోకి ఫొటోస్ దిగుదామని వచ్చేసినాము. నాకేమో టూ సారీస్ కలిపి ఇలా డ్రేప్ చేసింది, చాలా బాగుంది కదా. ఫంక్షన్స్ కి కానీ ఏవైనా ఫెస్టివల్స్ ఉన్నా కూడా ఇది చాలా బాగుంటది. అక్కనేమో బ్రాహ్మణ్ స్టైల్ చేసింది అనమాట. మీరు కూడా సారీ డ్రేపింగ్ నేర్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను. ప్రొఫెషనల్ క్లాసెస్, బేసిక్ క్లాసెస్ ఉంటాయి. ప్రొఫెషనల్ క్లాసెస్ అంటే మీరు కూడా అక్కలాగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు ప్రొఫెషనల్ క్లాసెస్ జాయిన్ అయిపోయి. బేసిక్ అంటే మీ మట్టుకే శారీ కట్టడం ఎలాగా అని చెప్పేసి నేర్పిస్తారు. మీకు నేర్చుకున్న తర్వాత సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా మంచిగా శారీ డ్రేపింగ్ నేర్చుకోవాలి, box folding, pre pleating, South Indian style ఇలా నేర్చుకోవాలి అనుకుంటే వాళ్ళ పేజ్ కూడా కొలాబ్ చేస్తున్నాను. అక్క నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, ఒక్కసారి కాల్ చేసి కనుక్కోండి. ఇంతకీ నా లుక్ ఎలా ఉందో డెఫినెట్గా కామెంట్ చేయండి. Thank you and bye bye.